ఇంద్రియార్థేషు వైరాగ్య మన అహంకార ఏవచ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖ దోషానుదర్శనం. చూడండి, జ్ఞానయోగంలో జ్ఞానం అంటే ఏంటి అనే విషయంగా తెలియజేసుకుంటున్నాం. కృష్ణుడు కూడా అర్జునునికి ఇదే చెప్పాడు, అతి రహస్యమైనటువంటి విషయాలు జ్ఞానం గురించి నీకు తెలియజేస్తాను అని చెప్పాడు. ఈ జ్ఞానయోగంలో మనం ఇప్పుడు జ్ఞానం గురించి తెలుసుకుంటున్నాం. ఇక్కడ నిన్న కొన్ని విషయాలు జ్ఞానం గురించి తెలుసుకున్నాం, ఇంకా ఉన్నాయి. మరియు నేత్రాది ఇంద్రియములచే గ్రహింపబడు రూపరసాది విషయములయందు ఆసక్తి లేకుండుట. మన జ్ఞానేంద్రియాలు ఏం చేస్తాయి? అవి ఆకర్షణ కలిగి ఉంటాయి. ఏంటి? రూప, రస, గంధ, స్పర్శ, వాసన మొదలైనటువంటి ఐదు. ఈ ఐదు విషయముల యందు ఆసక్తి లేకుండుట జ్ఞానమని చెప్పబడును. అంటే శబ్దస్పర్శ రూపరసగంధాది విషయముల యందు ఆసక్తి లేకుండుట జ్ఞానమని చెప్పబడును. చూడండి, అలాగే అహంకార భావము లేకుండుట జ్ఞానమని చెప్పబడును. జన్మ మరణము ముసలితనము రోగము మున్నగు వాని వలన కలుగు కష్టములను ఎల్లప్పుడూ గుర్తించుటయు జ్ఞానమే అగును. అంటే జన్మించడము ఒక దుఃఖం, అలాగే మృత్యు మరణించడము దుఃఖమే, జర ముసలితనము దుఃఖమే, అలాగే వ్యాధి ఏదైనా రోగం వస్తే దుఃఖమే. అట్లా ఈ నాలుగు ఇంటి యందు కలిగేటటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలి. దాన్ని గుర్తించడం అనేది ఉందే, అది జ్ఞానమగును. అంటే కొంతమందికి అసలు పుట్టడం అంటే ఏంటి, చావడం అంటే ఏంటి, తర్వాత రోగం అంటే ఏంటి, తర్వాత ముసలి, ఇవన్నీ ఏమీ తెలుసుకోరు. వాటిని గురించి ఆ వచ్చేటటువంటి వాటి యందు కలిగే కష్టాలు ఏవైతే ఉన్నాయో వాటిని గుర్తించడం అనేది కూడా జ్ఞానమే అగును. ఎవరైతే గుర్తిస్తాడో వాడు మళ్ళీ జన్మ రావద్దు అని కోరుకుంటాడు. అది దీని యొక్క భావార్థం అన్నమాట. గుర్తించడం అంటే, ఒరే మనం జన్మిస్తే మనకు దుఃఖం వస్తుంది కదా, ఇక మళ్ళీ జన్మ లేకుండా చేసుకోవాలి అని గుర్తించడం అంటే అది అన్నమాట. కాబట్టి అది కూడా జ్ఞానమే అగును అనే విషయంగా కృష్ణుడు తెలియజేస్తున్నాడు. ఓం.